Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఎల్బో హ్యాండ్స్కి ఫ్రిల్ ఎలా కుట్టాలో నీట్ ఫినిషింగ్తోని, అంటే మంచి లోడింగ్ పద్ధతిలో ఎట్లా కుట్టాలనేది చూపిస్తానండి. కుట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. చూడండి, ఇక్కడ రెండు రెండు పీసులను అయితే నేను ఇక్కడ జాయిన్ చేసుకుంటున్నాను. అంటే ఒక హ్యాండ్కి, వన్ సైడ్ హ్యాండ్కి రెండు పీసుల చొప్పున జాయిన్ చేసుకుంటున్నాను. ఈ పీస్ పొడవు ఎంత తీసుకున్నానంటే రెండున్నర ఇంచులు తీసుకున్నానండి. వెడల్పు వచ్చేసి నా దగ్గర ఉన్నంత క్లాత్ అడ్జస్ట్ చేసుకొని టూ టూ పీసెస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ జాయిన్ చేసిన ఒక పీస్ని నేను మీకు ఒక హ్యాండ్కి అయితే ఫస్ట్ గుట్టి చూపిస్తాను. ఇక్కడ చూడండి, హాఫ్కి ఫోల్డ్ వేసేసి ఒక స్టిచ్చింగ్ అయితే మొత్తం వేసుకుంటున్నాను. స్లిప్ అయిపోకుండా ఒక స్టిచ్ ఇట్లా మనం వేసుకుంటే ఈజీగా ఉంటుంది. మొత్తం పొడుగున మొత్తం స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఫ్రిల్ ఎట్లా పెట్టుకోవాలనేది చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా. అంటే చాలామంది హ్యాండ్ కుట్టేసిన తర్వాత ఫ్రిల్ రెడీ చేసి పెడుతుంటారు. అట్లా పెట్టినప్పుడు అన్ని పోగులన్నీ బయటికి వచ్చేసి ఇంకా శారీలో వచ్చిన పీసెస్ ఎట్లుంటాయంటే కొద్ది కొద్దిగా పోగులన్నీ ఊడిపోయి మొత్తం కూడా అది క్లాత్ డ్యామేజ్ అయిపోతుంది, అట్లుంటాయి. కాబట్టి మనం అట్లా రాకుండా పోగులు బయటకు కనిపించకుండా నీట్గా లోడింగ్ పద్ధతిలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచ్ ఫ్రిల్ ఇక్కడ నేను పెడుతున్నాను. హాఫ్ ఇంచ్ ఫ్రిల్ వేస్తున్నాను, హాఫ్ ఇంచ్ లోపటికి ఫోల్డ్ చేస్తున్నాను. అట్లా ఈ అదే లెక్క చొప్పున ప్రతి ఫ్రిల్ కూడా అదే విధంగా వస్తే ఈ కింద మనం ఎప్పుడైతే ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని కింద సైడ్ ఫ్రిల్ పెట్టుకుంటామో దానికైతే ఇట్లా హాఫ్ ఇంచ్ తీసుకుంటే మినిమం చాలా నీట్గా కనిపిస్తుందండి. చిన్న చిన్న కుచ్చులు అంతా బాగా కనిపించవు. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా ఫ్రిల్ వేసేసుకోవాలి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరిలో ఒక లైక్ చేయండి తప్పకుండా. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా ఫ్రిల్ వేసేసుకోవాలి. చూడండి, స్టెప్ బై స్టెప్ మనం ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక లైన్ వేసుకోవడం వల్ల క్లాత్ ఇట్టటు స్లిప్ కాకుండా ఉంటుంది అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే లైన్ కంపల్సరీగా ముందు ఒక లైన్ కుట్టుకోవాలండి. ఇంకా ఎప్పుడు కుట్టే వాళ్ళకైతే వేసేసుకోవచ్చు. చూడండి, ఇట్లా ఒకసారి పెట్టి చూడాలి. అయితే నాకు చివర్లకైతే సరిపోవట్లేదు, పర్వాలేదు, మనకి అదంతా కటింగ్లో వెళ్ళిపోతుంది క్లాత్. ఇక్కడ చూడండి, ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్ అయితే సీదా వైపు పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు ఈ పై వైపు పైన కనిపించేది సీదా వైపు. సీదా మీద మీన్స్ రైట్ సైడ్ మీద నేను ఈ ఫ్రిల్ ఇప్పుడు పెడుతున్నాను చూడండి. అయితే డిస్టెన్స్ చూసుకోండి ఒకసారి, ఇక ఇటు అటు ఈక్వల్గా వదిలేటట్టుగా. ఇప్పుడు మనకు చివరి వరకు, ఈ చివరి నుండి ఆ చివరి వరకు సరిపోవట్లేదు కదా, మీకు అక్కడ ఒక సైడ్ ఎంత డిస్టెన్స్ అయితే వదులుతారో ఇంకో సైడ్ కూడా అంతే డిస్టెన్స్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. మీన్స్ అంటే అక్కడ ఒక వన్ ఇంచ్ వస్తుంది అనుకోండి ఎక్స్ట్రా, ఇటు కూడా ఒక వన్ ఇంచ్ క్లాత్ హ్యాండ్ సైడ్ది వన్ ఇంచ్ వదిలేటట్టుగా చూసుకొని ఈ ఫ్రిల్ మొత్తం దీనిపైన ఒక హాఫ్ ఇంచ్ మీద స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ మీద చక్కగా ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ మీద ఫ్రిల్ పెట్టేసినానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి లైనింగ్. లైనింగ్ దీనిపైనుండి వేసుకోవాలి. ఏదంటే ఫ్రిల్ కుట్టినామో ఆ ఫ్రిల్ పైనుండి వేసుకొని సెంటర్ చూసుకోవాలి, ఈక్వల్గా వస్తుందా లేదా, మరి మళ్ళీ మన షోల్డర్ పాయింట్ కూడా కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా పైనుండి మనము మళ్ళీ ఒక స్టిచ్ సేమ్ మనం ఎంతైతే హాఫ్ ఇంచ్ కుట్టుకున్నామో ఫ్రిల్ అదే విధంగా హాఫ్ ఇంచు ఈ ఫ్రిల్ వచ్చేటట్టుగా ఆ లైన్ మీద స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఒకవేళ కుట్టిన తర్వాత మీకు ఏమైనా ఫ్రిల్ కొంచెం ఇంకా కొంచెం చిన్నగా కావాలనుకున్నా కూడా మళ్ళీ ఇంకొక స్టిచ్చింగ్ కూడా మనం వేసుకోవచ్చు. కాకపోతే హ్యాండ్ పొడవు తగ్గిపోతుంది. మనం ఒకసారి చూసుకోవాలి ముందే, అంటే వాళ్ళకి ఎంత మనకు డిస్టెన్స్ ఎంత లైన్ కావాలనేది ముందే చూసుకున్న తర్వాతనే మనము స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ నుండి ముప్పావు ఇంచ్ అంతా కనిపిస్తేనే ఈ ఫ్రిల్ హ్యాండ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఉంటే అంత బాగా కనిపించదండి. చూడండి, ఈ విధంగా పైనుండి ఇప్పుడు రెండింటిని కలిపేసుకొని ఒక స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఎక్కడ కూడా మనకు పోగులు బయటకు కనిపించకుండా నీట్గా లోపలికి వెళ్ళిపోయినాయి కదా. ఇట్లా సింపుల్గా మనము హ్యాండ్కి ఫ్రిల్ అయితే పెట్టుకోవచ్చు. మనం ఈవెన్ మనము బ్లౌజ్కి బ్యాక్ సైడ్ నెక్కి పెట్టినా కూడా ఫ్రిల్స్ ఈ మాది ఈ పద్ధతిలో సేమ్ అట్లనే పెట్టాలండి. అంటే పోగులు బయటకు వచ్చినప్పుడు అది మెల్లమెల్లగా డ్యామేజ్ అయిపోతుంది ఆ పీస్. అట్లా కాకుండా ఉండాలంటే ఈ విధంగా లోడింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. చూడండి, మిగతా లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసేసుకొని మనం ఇంకా హ్యాండ్స్ కుట్టేసుకోవడమే. చాలా సింపుల్ కదా హ్యాండ్స్ ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకోవడము. ఇలా చాలా సింపుల్ టిప్స్తోని మనం ఈజీ నెక్ డిజైన్స్ కానీ, ఇట్లా హ్యాండ్స్ డిజైన్స్ కానీ, బ్లౌజెస్కైనా డ్రెస్సెస్కైనా వేటికైనా కూడా కొన్ని టిప్స్ అనేటివి మనకు తెలిస్తే ఇట్లా నీట్ ఫినిషింగ్తోని చిన్న చిన్న డిజైన్స్ అయినా కూడా మనము సింపుల్గా నీట్గా కుట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి కదండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు యూస్ఫుల్గా ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అడుగుతున్నాను ప్రతి వీడియోలో మీకు డిజైన్స్ కావాలా, కటింగ్ కావాలా అని చెప్పండి ప్లీజ్.